అందరికీ హాయ్. సంక్రాంతి కదా, మురుకులు వేస్తున్నా. పిండిని పట్టించుకొచ్చినాం. దీన్ని ఒక జల్లెల్లో వేసుకొని పట్టుకోవాలా. ఏమైనా పొట్టు ఉంటే వస్తుందని పడుతున్నా. మొత్తం పిండి పట్టిన తర్వాత ఇట్లా పొట్టు వచ్చింది కొద్దిగా. ఈ పిండిలో వేడి నీళ్ళు వేయడానికి ఒక బౌన్లో 3 గ్లాసుల వాటర్ వేసుకొని half spoon salt, half spoon ఓమా, ఎల్లిగడ్డ, జీలకర్ర దంచి వేస్తున్నా. పిండిలో కూడా 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలా. కొన్ని నువ్వులు వేసి పిండిని కలుపుకోవాలా. వాటరు ఇలా మరుగుతున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని పిండిని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలా. వేడి వాటర్ వేయడం వల్ల మురుకులు క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం మురుకుల కోసం ఒక బేషన్లో పిండిని వేసుకొని వాటర్ ఏం వేయకుండానే అదే సరిపోయింది. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని మురుకుల గొట్టంలో పిండిని వేసుకొని ఇలా మురుకులు వేసుకోవాలా. నేను మరీ పెద్దగా కాకుండా మామూలుగానే వేస్తున్నా మురుకులు. మళ్ళీ ఒక ప్లేట్లో చిన్న చిన్న మురుకులు వేస్తున్నా. ఇలా కూడా బాగుంటాయి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వేరే ప్లేట్లో వేసుకొని మళ్ళీ చిన్న మురుకులను వేసి ఫ్రై చేసుకోవాలా. అంతే, వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీ మురుకులు రెడీ. Thank you. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. బాయ్ మరి.